అందరికీ నమస్కారం. ఈరోజు పూజకి అవసరమైన వస్తువులు ఒక్కొక్కటిగా unboxing చేసుకుందాం. మొదటిది, మనం చేసే వ్రతాలు ఏ వ్రతానికైనా పీఠం అనేది ప్రధానంగా ఉండవలసింది. నేను తీసుకునే పీఠం క్వాలిటీ, థిక్నెస్, దాని బరువు, అలాగే దాని కలర్ చాలా బాగున్నాయి. డ్యామేజ్లు ఏమీ లేవు. అలాగే పీఠం 12 into 12 inches వచ్చింది. దాని కాస్ట్ 378 రూపాయలు. 378 రూపీస్కి నేను మీషోలో తీసుకున్నా. రెండోది, లాంగ్ దీపపు కుందులు విడివిడిగా 3 పార్ట్స్గా విడదీసి ఇచ్చారు. వాటిని మనం జాయింట్ చేసుకోవాలి. వాటితో పాటు ఒక 2 చిన్న దీపపు కుందులు కూడా మనకి ఫ్రీగా ఇచ్చారు. లాంగ్ దీపపు కుందులు మెటీరియల్ ఇత్తడి, హైట్ 10 ఇంచెస్. ఇవి నాకు 1000 రూపీస్కి వచ్చాయి. ఇకపోతే మూడవ పార్సల్. ఈ పార్సల్లో ముగ్గురు దేవతలు కలిపి ఉన్న విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు లక్ష్మీదేవి, వినాయక, అలాగే సరస్వతీదేవి. ఈ ముగ్గురు కలిపి ఉన్న విగ్రహాలు. ఇది మనం రూమ్ డెకరేషన్కైనా వాడచ్చు, అలాగే పూజకైనా మనం వాడుకోవచ్చు. చిన్న చిన్న పూజ గదులు ఉన్న వాళ్ళు ఈజీగా సరిపోతుంది. వాళ్ళకి నీట్గా అందంగా కూడా ఉంటుంది. విగ్రహాల క్వాలిటీ, థిక్నెస్, విగ్రహాల బరువు చాలా బాగున్నాయి. డ్యామేజ్ ఏమీ లేవు. ఇవి నేను మీషోలో 270 రూపీస్కి కొనుగోలు చేశాను. మరో పార్సల్. ఈ పార్సల్ లక్ష్మీ పూజలు ఎక్కువగా ఉంటాయి. గోమతి చక్రం, తామర గింజలు, పూసలు, గౌరీ గింజలు, బాత్రూట్. వీటిలో కొన్ని కొన్ని 11 చొప్పున, మరికొన్ని 12 చొప్పున ఉన్నాయి. 122 రూపాయలకి నేను మీషో నుంచి తీసుకున్నాను. మరొకటి చిట్టి గాజులు. ఈ చిట్టి గాజులు అమ్మవారికి చాలా ప్రీతికరం. ఇష్టమైన వాటిల్లో అమ్మవారికి చిట్టి గాజులు కూడా మొదటి స్థానాన్ని వహిస్తాయి. ఒక్కొక్క కలర్లో 108 గాజులు చొప్పున వచ్చాయి. దీని చిట్టి గాజులు ప్రైస్ 157 రూపీస్కి నేను తీసుకున్నాను. చివరిగా ఉండే పార్సల్ ఇదే అమ్మవారి ముఖ చిత్రం. దీన్ని కలసంపై ఉంచితే పూజ అందంగా శుభప్రదంగా ఉంటుంది. ఇవన్నీ మంచి నాణ్యతతో సరైన ధరల్లో మీషోలో నుంచి ఆర్డర్ చేసుకున్నాం. మీకు కావాలంటే లింక్ క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.